కుక్కర్లోకి నానబెట్టుకున్న ఒక కప్పు అలసంద పప్పు, ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకుంటాము. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ విజిల్స్ అయ్యాక ఇలా మెత్తగా ఉడికిన పప్పు తయారవుతుంది. దీన్ని మనం పప్పు గిత్తి తీసుకొని మెత్తగా మెదిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, చిటపటలాడిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకుని రెండు ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం టమోటాలు, కొద్దిగా పసుపు వేసి టమోటాలు మగ్గే వరకు కాసేపు వేగనివ్వాలి. ఇలా టమోటాలు మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండు రసం, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, ఇందాక తయారు చేసి పెట్టుకున్న కట్టు కూడా వేసి మొత్తం కలుపుకొని దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసి చారుని మరగనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. అలసంద చారు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అంతేనండి, అలసంద చారు రెడీ. చాలా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి ఈ చారు, అలసంద పప్పు చారు.